హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Rama and Revathi Daily Diaries. ఈ వీడియోలో మన రాజస్థాన్ రాష్ట్రంలోని జైపూర్ సమీపంలో ఉన్న అమేర్ కోట గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఈ అమేర్ కోటకి వెళ్ళాలంటే కొంత డిస్టెన్స్లోనే మన ప్రైవేట్ వెహికల్స్ అన్నీ కూడా అక్కడతో ఆగిపోతాయి. అక్కడ నుంచి మనం ఈ అమేర్ కోటకి వెళ్ళాలి అంటే వాళ్ళ జీప్స్ ఉంటాయి అక్కడ. ఆ జీప్స్లో మాత్రమే మనం అమేర్ కోట దగ్గరికి అయితే వెళ్తాము. చూసారు కదా, మేమైతే డబల్ డెక్కర్ బస్సులో అయితే వెళ్ళాము. అక్కడ పార్కింగ్ ఏరియా ఉంటుంది. మనం ఏ వెహికల్ మీద వచ్చినా సరే అక్కడ పార్క్ చేసేసి అక్కడ నుంచి జీప్స్ మీదే మనం ఆ కోటకైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, కోట అయితే చాలా బాగుంది. ఆ కోట చుట్టూ పన్నెండు కిలోమీటర్ల వరకు ఒక వాల్లా ఉంటుందన్నమాట. అక్కడ చిన్న చిన్న టవర్స్ కూడా ఉంటాయి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అందులో ఏంటంటే ఆ చిన్న చిన్న టవర్స్లో అక్కడ సైనికులు ఉండేవారంట. వాళ్ళు మన అవతల ఎవరైనా సరే యుద్ధానికి కానీ ఎవరైనా వచ్చినప్పుడు వీళ్ళు ముందుగా అక్కడ నుంచి చూసి ఇక్కడ వాళ్ళకి చెప్ సిగ్నల్ ఇస్తా ఇచ్చేవారంట. అలా సిగ్నల్ ఇస్తే ఇక్కడ వీళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యేవారు. ఆ చిన్న చిన్న టవర్స్ చూసారు కదా, ఈ కోట చుట్టూ పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. అది చిన్న వాల్ లాగా చూస్తున్నారు కదా. మేమైతే డబల్ డెక్కర్ బస్ అయితే ఇంకా దిగేసి అక్కడ నుంచి జీప్స్ మీద అయితే వెళ్ళాలని చెప్పాము కదా. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది కోట అయితే చూడడానికి. అలానే అక్కడ చిన్న లేక్లా కూడా ఉందన్నమాట. ఇంకా చూసుకుంటే అక్కడ ఫొటోస్ అవి దిగి ఆ వ్యూ అది చూసుకుంటే ఇంకా అక్కడ నుంచి జీప్స్ మీద అయితే కోటకైతే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా కోట వచ్చేసి జైపూర్కి లెవెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇది రాజపుత్ర వంశ రాజవంశం యొక్క గొప్పతనాన్ని గురించి కోట అయితే మనకి చెప్తుంది. ఈ కోటని ఫిఫ్టీన్ నైంటీ టూలో రాజ్మన్ సింగ్ వన్ నిర్ ఆయన ఆయన నిర్మించారనమాట. దీన్ని అంబర్ ఫోర్ట్ అని కూడా మనం పిలుస్తాము. అరావళి పర్వత శ్రేణిలో ఉందన్నమాట ఈ కోట అనేది. అక్కడే కట్టారు అరావళి పర్వత శ్రేణి దగ్గర. ఈ కోట నిర్మాణం రాజపుత్ర మరియు ముఘల్ శైలి కలయికలో ఉంటుందన్నమాట. ఈ కోట మొత్తం కూడా ఎరుపు మరియు తెలుపు రాళ్లతో నిర్మించారు. రెడ్ అండ్ వైట్ అన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. అలానే చాలా అందంగా కూడా ఉంది ఫోర్ట్. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఫోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యామని చెప్పాం కదా. ఇంకా అక్కడైతే చాలా ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కొన్ని కొన్ని హౌసెస్ కూడా ఉన్నాయి. కొన్ని అలాగే అలా పైకి వెళ్ళిపోయి ఇంకా అమేర్ ఫోర్ట్కి అయితే మేము వచ్చేసాము. అక్కడ ఏంటంటే గాజులు, బ్యాగ్స్, టోపీలు, అంబ్రెల్లాస్ ఇలా అని చెప్పి చాలా అవి అమ్ముతున్నారనమాట అక్కడే. ఆ ఎంట్రన్స్ వచ్చేసి అది అమేర్ ఫోర్ట్కి చాలా బాగుంది. అక్కడ నుంచి వ్యూ కూడా సిటీ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది.
అలానే అక్కడ ఇంకా మ్యూజిక్ వాళ్ళు వాయిస్తున్నారనమాట. నిజంగా చాలా అయితే బాగుంది ఆ మ్యూజిక్ వింటుంటే. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మ్యూజిక్ సైలెంట్గా చాలా అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడ చెప్పులు, ఇంకా ఇంకా లేడీస్కి సంబంధించినవి ఇయర్ రింగ్స్ కానీ, గాజులు కానీ, ఇంకా హోమ్ డెకరేషన్ ఐటమ్స్ కానీ ప్రతిదీ కూడా అక్కడ అమ్ముతున్నారు. అలానే అక్కడ ఒక ఒక అతను గొడుగు, టోపీ అనమాట రెంట్కి ఓన్లీ ఫొటోస్ కోసం అని చెప్పి ఆయన అక్కడ అలా పెట్టారనమాట. సో మేమైతే అక్కడ అంబ్రెల్లా ఇంకా టోపీ తీసుకొని ఫొటోస్ అయితే దిగాము. చాలా బాగుంది. ఇంకా అవి అయితే మేము తీసుకొని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. చూసారు కదా, మేమైతే భలే ఎంజాయ్ చేసాము. ఇంకా మీరు ఆ మ్యూజిక్ కూడా విన్నారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ మ్యూజిక్ అయితే. ఇంకా అమర్కోట్ వచ్చేసి రాజ్ మన్సింగ్ వన్ అనే ఆయన రూల్ చేశారు ఫిఫ్టీన్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీన్ ఫోర్టీన్ వరకు. అమర్కోట్ యొక్క ప్రధాన ఆకర్షణలు ఏంటంటే ఫస్ట్ గణేష్ పోల్ అని ఒకటి ఉంటుంది. అదే కోటకి ప్రధాన ప్రవేశ ద్వారం అన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే చాలా అందమైన శిల్పకళతో అలంకరించబడి ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా అలాగే అందులో ఒక ఒక మంచి ప్లేస్ ఉంది. అదేంటంటే మిర్రర్ ప్యాలెస్ అని అంటాం అనమాట, అద్దాల హాల్. ఇదేంటంటే గోడలు ఆ పైకప్పు కూడా చిన్న చిన్న అద్దాలతో అలంకరించబడి ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలట, మొత్తం హాల్ అంతా కూడా వెలుగుతో మెరుస్తుంది. చాలా బాగుంది ఆ ప్లేస్ అయితే. దాన్ని అద్దాల హాల్ అని అంటారు, మిర్రర్ ప్యాలెస్. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మేము కోటలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. అక్కడ డోర్స్ చూసారు కదా, చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇప్పటికీ అంతే స్ట్రాంగ్గా ఉన్నాయి ఆ డోర్లు. చాలా బలంగా ఉన్నాయి ఆ డోర్స్ అయితే. ఇంకా అక్కడ నుంచి మేము లోపలికి అయితే ఎంటర్ అయ్యాము.
ఆ తర్వాత దీన్ని సన్ గేట్ అని కూడా అంటారు ఈ ఎంట ఈ ఎంట్రన్స్ని. ఇంకా లోపలికి వెళ్తే చూసారు కదా, విశాలంగా చాలా బాగుంది కదా కోట అయితే. అవును కదండి, రాజమన్ సింగ్ గారికి పన్నెండు మంది భార్యలు అని చెప్పి, ఈ పన్నెండు మందికి రాణులందరికీ కోటలో ప్రత్యేకమైన గదులు ఉండేవి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే రాజుగారి గది నుండి పన్నెండు మంది భార్యలు రూమ్కి వెళ్ళడానికి పన్నెండు ద్వారాలు అయితే ఉండేవంట. కానీ ఒక రాణికి ఇంకో రాణికి సంబంధం ఉండదు, వాళ్ళ గది నుంచి ఇంకో రాణి గదికి అయితే వెళ్ళలేరు. రాజు ఒక్కరు మాత్రమే ఈ పన్నెండు మంది గదులకి వెళ్ళగలరు. ఆయన రూమ్ నుంచి దారి ఉండేదన్నమాట. ఏంటంటే ఈ తలుపుల నిర్మాణం రాణుల మధ్య అసూయ లేకుండా ఉండేలా ప్లాన్ చేసి అన్నట్టు ఉంటుందన్నమాట. ఇక్కడైతే రాజమన్ సింగ్ అని ఆయన తన భార్యల దగ్గరికి వెళ్ళడానికి గోప్యమైన మార్గాలని ఉపయోగించేవారట. ప్రతి రాణికి ఒక్కొక్క ప్రత్యేకమైన భవనం ఉండేది. ఈ రాజుగారు అనేది ఏ రాణి గదికి వెళ్తున్నారో ఇతర రాణులకి తెలియకుండా ఉండేలాగా ఈ తలుపుల ద్వారా రహస్య మార్గం అనేది ఉంటే ఉంటుందంట. సో ఒక రాణి దగ్గరికి వెళ్తున్నారని ఇంకో రాణి దగ్గరికి తెలియదు అనమాట. అలా పన్నెండు గదులు అయితే పన్నెండు ద్వారాలు అయితే ఉండేవన్నమాట ఈ రాణి రాజుగారికి.
ఇప్పుడైతే మనం టికెట్ ద్వారా పైకైతే రా వెళ్దామన్నమాట. ఇక్కడ చూసారా వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడే రాజుగారి సమావేశాలు ఏమన్నా జరగాలన్నా సరే ఇక్కడ జరిగేవంట. అక్కడ అందమైన ఒక కోట కనిపిస్తుంది కదండి, మంచి డిజైన్తో. అక్కడ పైన చూస్తే చిన్న చిన్న కిటికీలు ఉంటాయి. ఆ కిటికీల్లో నుంచే రాణులు కూర్చొని అక్కడ జరిగే సమావేశం అంతా కూడా చూసేవారంట. ఇక్కడ ఈ ప్లేస్లో చాలా షూటింగ్స్ కూడా జరిగినాయి అంట. ఇది అయితే మార్బుల్స్తో ఇంకా రెడ్ స్టోన్తో అయితే చేయడం జరిగింది. చూడ్డానికి అయితే చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది కోట అయితే. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడటానికి, అంత బాగుంది. మీరు చూస్తున్నట్లయితే ఆ లోపల ఒక గది, అక్కడ స్తంభాలు అయితే కనిపిస్తున్నాయి కదా, అవైతే మార్బుల్స్తో ఇంకా రెడ్ స్టోన్తో అయితే చేయడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి వ్యూ అయితే కిందకి చాలా బాగుంది. అలానే ముందు మనం వచ్చినప్పుడు ఒక చిన్న లేక్ అని చెప్పాను కదా, అదైతే ఈ రాజుగారే చే ఆ చెరువును అనేది తవ్వించారంట. ఎందుకంటే ఇక్కడ ఆ ఎండాకాలంలో అయితే చాలా ఎండలు అయితే ఉంటాయి. సో ఆ టైంలో ఇక్కడ వేడిగా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పి ఆ చెరువు అనేది తవ్వించారనమాట చల్లదనం కోసం. పైనుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఇంకా నైట్ టైం అయితే లైటింగ్ లైటింగ్స్ అవి ఆన్ చేశారు. ఆ లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
మనమైతే ఇంపార్టెంట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. చూసాం కదా, పైకి అయితే వచ్చేసాము. ఇక్కడే రాజుగారు రాణులు కూడా ఉండే ప్లేస్ అన్నమాట. చాలా బాగుంది కదా ఇదైతే. నేను స్టార్టింగ్లో అద్దాల హాల్ అని చెప్పాను కదా, అది ఇక్కడే అన్నమాట. చూసారు కదా, లోపల అయితే మొత్తం పైన కింద కూడా మొత్తం అద్దాలతో నింపు ఉంటుంది. అది ఇక్కడైతే కింద రెడ్ కలర్ కార్పెట్ వేస్తే దాని రిఫ్లెక్షన్ కూడా రెడ్ కలర్లో కనిపిస్తుంది. కింద మనం ఏ కలర్ అయితే వేస్తే ఆ కలరే, మనం ఏ కలర్ అయినా ఉంటే ఆ కలరే రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంది. అక్కడ మీరు చూసినట్లయితే చిన్న చిన్న అద్దాలతో అయితే ఉంటుంది ఫుల్గా. చెప్పాను కదా, ఆ అద్దాలు అయితే బెల్జియం నుంచి అయితే రాజుగారు తెప్పించుకున్నారంట. ఇదే రాజుగారి బెడ్రూమ్ కనిపిస్తుంది కదా మీకు చిన్న చిన్న అద్దాలతో, ఇవే అన్నమాట చిన్న చిన్న అద్దాలు. అలానే ఈ కోట యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ సమ్మర్ టైంలో చల్లగా ఉంటుందంట, చలికాలంలో వేడిగా ఉంటుందంట. ఇదే ప్రత్యేకమైన విషయం అన్నమాట. ఇక్కడ ఆ చలికాలంలో అయితే ఒక క్యాండిల్ వెలిగిస్తే ఆ క్యాండిల్ రిఫ్లెక్షన్ ఈ మిర్రర్స్ ద్వారా అంతా అయ్యి అక్కడ వేడిగా ఉంటుందంట. చూసారు కదా రాజుగారి కోట. ఇక్కడ ఇంకా ఒక సీక్రెట్ టన్నెల్ కూడా ఉంటుందన్నమాట. అమేర్ కోట నుండి జైగఢ్ కోట వరకు ఒక రహస్య మార్గం ఉంటుంది. అదేంటంటే యుద్ధ సమయాల్లో అది కూడా రాజులు కానీ సైనికులు కానీ ఈ మార్గం ద్వారా పారిపోవడానికి ఒక సీక్రెట్ టన్నెల్ అనేది ఉంటుందన్నమాట. సో ఇవైతే అమేర్ కోట యొక్క విశేషాలండి. ఇది జైపూర్లోని అత్యంత ప్రసిద్ధ కోటలలో ఒకటనమాట. ఇక్కడ ఎలిఫెంట్ రైడ్ కూడా ఉంటుంది. కోట ఎక్కడానికి మనం ఏనుగులు ఉండేవంట. మేము వెళ్ళినప్పుడు అయితే ఒక్క ఏనుగు కూడా నాకు కనిపించలేదు. ప్లేస్ని విజిట్ చేయడానికి అయితే వింటర్ సీజన్ అయితే చాలా బాగుంటుంది. సమ్మర్ సీజన్ ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇవి చూసారు కదా వీడియో అయితే ఈ అమేర్ ఫోర్ట్ అనేది మీకు బాగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.